మీరేంటి అమ్మాయా హిజ్రానా? చదువుకున్నారా ఏమన్నా? దేవుడి మాటలు చదువుకోండి, మంచి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తాం, లేదంటే నరకానికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ భూమి మీద మన పాపం నిమిత్తం ఆయనే మానవుడి రూపంలో వచ్చాడు. మన కోసమే ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, సరేనా? ఈ లోకంలో ఉన్నప్పుడు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా హిజ్రాలైనా చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ఇక్కడ నమ్ముకోవాలి, సరేనా? తెలుసుకుంటే బాగుంటుంది. Thank you. God bless you and your family. ఏమ్మా, ఏంటి మీరు హిజ్రానా ఆడోళ్ళ? హిజ్రాలా ఆడోళ్ళ మీరు?
ఎవరు? మేము కొజ్జోళ్ళం. చెప్పు.
ఏ ఊరు మీది?
కడప.
మీరేం పని చేస్తుంటారు ఇక్కడ? రోజు ఇక్కడేనా? రోజు ఇక్కడేనా?
రోజు ఇక్కడ
ఏరియా మీదేనా? ఏమైనా చదువుకున్నారా?
చదువుకోలేదు.
సరే, ఇగో చదివించుకోండి వచ్చిన వాళ్ళతోటి మంచి మాటలు. యేసుక్రీస్తు మంచి దేవుడు.
మేము కడపలో పోతాం సార్.
మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు ఆయనే.
సంవత్సరానికి ఒకసారి పిలుస్తారు మమ్మల్ని
ఏం చేయటానికి?
కడపల చెరికి.
ఒక సంవత్సరానికి ఒకసారి పోయేది ఏం చేయటానికి అంటున్నా.
అది వాళ్ళు పిలిచి మాకు అన్నదానం పెట్టి డబ్బులు ఇచ్చి చీర ఇచ్చి పంపిస్తారు. మల్లెపూర మాది పెద్ద చర్చి లేదు కడపల, బిల్డప్ కాడ.
ఓకే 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 సరే, మీరు కూడా తెలుసుకోండి, ఈ లోకం శాశ్వతం కాదు. మీరు అమ్మాయి అయినా హిజ్రా అయినా అబ్బాయి అయినా చనిపోవాల్సిందే.
మా అంజలి ఉంది కదా సార్, హైదరాబాద్
అదే చనిపోయిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో తెలుసుకోవాలి.
హైదరాబాద్
బ్రతికినప్పుడు నీకు చాలా కనిపిస్తాయి, చనిపోయిన తర్వాత రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు మాత్రమే మార్గం. ఆయన నమ్ముకొని బాప్తీసం తీసుకుంటే మనం స్వర్గానికి వెళ్తాం. ఈ లోకం ఏముంది, శాశ్వతం కాదు. నువ్వు ఎంత సంపాదించినా రోడ్డు మీద ఇచ్చేవాడు ఇస్తాడు, తిట్టేవాడు తిడతాడు. ఆ మేము ఇచ్చే పది రూపాయలు నీకు ముఖ్యం కాదు, కానీ అది చదివించుకుంటే చాలా బాగుంటుంది, సరేనా? దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
Amen.
Amen. ఏ ఊరు మీ సొంత ఊరు?
మాది అక్కడ కర్నూలు సైడ్ సార్.
ఏ ఊరు కర్నూలు దగ్గర?
మాది అక్కడ చార్మినార్.
షాద్ నగర్, శంషాబాదు, మన మహబూబ్ నగర్ మధ్యలో, చిల్ల మధ్యలో.
చార్ వచ్చి పది సంవత్సరాలు నేను ఇక్కడ వచ్చేసి ఇట్లే వచ్చేసిన.
మరి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
ఏం ఉన్నారు కదా, మా ఈయన ఉంది కడప తిరుపతిలో.
అంటే మీకేమైనా గ్రూపులు ఉన్నారా ఇక్కడ? గ్రూప్స్ అంటే మీరేంటి డబ్బులు ఎవరికైనా ఇవ్వాలా? మీకేనా?
ఏం లేవు, మా ఆమెకు మూడు వేలు ఇవ్వాలి నెలకు.
అంటే మీ తిండి మీరే వండుకొని తింటారు.
అంతా మనమే. మా అమ్మ నాయన ఉన్నారు, పంపిస్తా పదివేలు నెలకు.
నెలకి ఎంత సంపాదిస్తారు ఇక్కడ?
వస్తే సార్ రోజు పదహైదు వందలు వెయ్యి రూపాయలు ఎంత అంటే
ఎంత వచ్చినా ఆమెకైతే నెలకి మూడు వేలు ఇవ్వాలి.
ఆమె ఈయన కదా మాది ఇస్తాం.
మిగతా డబ్బులు ఏం చేస్తారు? తాగి పాడు చేస్తారా?
ఏం లేదు సార్, సంపాదించు ఇంటికి అమ్మనాయనకు పదివేలు పంపిస్తా బ్యాంకులో వేస్తా.
ఇంటికి పంపిస్తారు. మిగతా ఏం చేస్తారు? బ్యాంకులో వేసుకుంటారు. ఓకే. మరేంటి మీకు ఏమైనా పెళ్లి చేసుకునే ఆలోచన ఉందా? పెళ్లి చేసుకునే ఏమైనా ఆలోచన ఉందా?
ఇంకేం లేకనే ఇక్కడ పారిపోయి వచ్చేసిన. ఉంటే అక్కడ ఉంటుంది నలుగురు అన్నోళ్ళు, ఇంకెందుకని
Okay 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 okay. మీరేంటి సర్జరీ అది చేయించుకుంటారు? ఎక్కడ, ముంబైలోనా ఢిల్లీలోనా?
ఇప్పుడు తిరుపతిలో ఉంది, విజయవాడలో ఉంది.
అది లైసెన్స్డేనా, సీక్రెట్గా చేస్తారా?
ఇంకా ఆమెను మా పెద్ద ఆమెను చేపిస్తాను.
ఎంత తీసుకుంటారు ఖర్చు దానికి?
ఇంకెంతోనే సార్, ఆమె అయితే మా వద్ద లక్ష రూపాయలు ఇస్తాను.
అంటే ఈ మీ యూనియన్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోవాలి మీరు సాయంత్రానికి. ప్రతిరోజు కడప వెళ్ళిపోతావా?
కడపలోనే మొత్తం మొత్తం
మీకు మరి సొంత ఇల్లు ఉంటాయా, రెంట్కేనా?
సొంత ఇల్లు చంద్రబాబు ఇచ్చిండు ఇక్కడ ఎర్రగుళ్ళ సైడు. ఇప్పుడు కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదు.
Okay okay. మరి మీరు ఓన్లీ అడుక్కోవడమేనా, ఇంకేమైనా పాడు పనులు కూడా చేస్తారా?
ఇంకేం లేదు సార్.
చేయబాకండి, మంచిది కాదు అది. చేయొద్దు, అన్ని రోగాలు జబ్బులు వస్తాయి. దేవుడిని తెలుసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఈ లోకంలో హిజ్రాగా పుట్టారేమో కానీ చనిపోయిన తర్వాత మాత్రం దేవుడు మీకు మంచి స్థానాన్ని ఇస్తాడు, సరేనా? అంజలి సిస్టర్ అని ఒక ఆవిడ హిజ్రానే మంచి పాస్టర్ అయ్యారు, చాలా బాగా చేస్తుంటారు.
అవును వచ్చింది, ఫస్ట్ వచ్చింది బదివేలకు, ఇక్కడికి వచ్చిపోయింది.
ఓకే ఓకే. మీరు కూడా దేవుని తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఆ దేవుణ్ణి నమ్ముకోవటం వల్ల నువ్వేమి లింగ మార్పిడి చేసుకోవాల్సిన పని లేదు, కులాన్ని మార్చుకోవాల్సిన పని లేదు, మతాన్ని మార్చుకోవాల్సిన పని లేదు. నీ మనసును మార్చుకో. దేవుడు చాలా మంచి దేవుడు, సరేనా? ఆయన ప్రేమిస్తున్నాడు, అందుకని ఆ ప్రేమను బట్టి నీకు ఆపి మాటలు చెప్తున్నావు. నీకు చెప్పడం వల్ల మాకేమి రాదు. మేము ఒకప్పుడు లోకంలో ఉండేవాళ్ళని తెలుసుకున్నాం, తెలుసుకున్న తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. అదే మాటలు మీకు కూడా చెప్తున్నాం, సరేనా? Thank you. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించను గాక. Amen. అది చదవండి, బాగుంటది. Thank you. మేము ఇస్తే పది రూపాయలు ఇస్తాం కానీ దానికంటే చాలా వాల్యుబుల్ దేవుడు మాట చదువుకుని చాలా మంచి మాటలు.
ఉమ్.
యేసు ప్రభు చాలా మంచి దేవుడు, ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. మీరు అబ్బాయి అయినా అమ్మాయి అయినా హిజ్రా అయినా
నువ్వు తప్పుగా అనుకోద్దు. నేను త్రీ ఇయర్స్ మా హిందూ దేవుళ్ళు అన్ని వదిలేసి నమ్మిన చర్చికి వెళ్ళి అయినా కూడా నాకు ఒక్క కోరిక కూడా నా కోరిక నెరవేరలేదు.
కోరికల కోసం కాదు, మన ప్రాణానికి ఒక రక్షణ కావాలి. ఏదో ఒక రోజు చనిపోతాం, అబ్బాయిలమైనా అమ్మాయిలమైనా హిజ్రా అయినా.
ఉమ్, ఉమ్,
చనిపోతే ఎక్కడికి వెళ్తాం తెలుసుకో.
అయితే
పైకంటే ఏముంది పైన? పైన రెండే రెండు ఉంటాయి. ఇప్పుడైతే మీకు చాలా లారీలు బస్సులు అన్నీ కనిపిస్తాయి. పైన రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం. స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు కంపల్సరీ కావాలి.
ఉమ్.
ఆయన రక్షకుడు. ఆయన నమ్ముకో చాలా బాగుంటుంది. ఆయన నమ్ముకోవటం వల్ల ఏం నీ కులం మారదు, నీ మతం మారదు, నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వు ఇక్కడ ఎన్ని డబ్బులు అడుక్కొని సాయంత్రానికి క్వార్టర్ తగ్గినా నీకు సాటిస్ఫాక్షన్ ఉండదు.
అలా అని కాదు, ఇప్పుడు మనకి ఏదైనా అర్జెంట్ అవసరం ఉంది, దానికి అవసరం తిరగమన్నప్పుడు అప్పుడు బాధే కదా మనిషికి. నువ్వే చెప్పు.
లేదు లేదు, మీరు తెలుసుకుని చాలా బాగా.
నేను నమ్మాను, ఉంది నా దగ్గర Bible తీసుకున్నా, అన్ని చేసిన.
ఇది ఒకసారి చదవండి, ఒకసారి చదవండి. మీకు Bible వేరే, ఓకే, దీన్ని చదవండి, మీకు అర్థమవుతుంది.
మీరెక్కడ,
మాది హైదరాబాద్.
మీరేం చేస్తుంటారు?
మేము ఇదే పని చేస్తూ ఉంటాం, దేవుడి పని చేస్తూ ఉంటాం.
మీరు మ్యారీడా అన్మ్యారీడా?
ముందు మేము మ్యారీడ్, మేము కూడా అన్ని లోకంలో అన్ని చేసి అన్ని వదులుకొని దేవుడిని నమ్ముకొని చాలా ప్రశాంతంగా ఉంటాం.
నేను చెప్తా నేను ప్రా ఇప్పుడు ప్రాణం పోతుందన్న వ్యక్తులు కూడా నేను చెప్పిన విధంగా అయితే బ్రతికిన వాళ్ళు ఉన్నారు. మా ఓన్ ఫ్యామిలీలో కూడా నేను చెప్పిన కోరికలు మా వాళ్ళకి నెరవేరింది. నువ్వు తప్పుగా అనుకోద్దు, ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప.
మీది మీది ఎక్కడ? తెలంగాణలో ఎక్కడ మీది?
మాది కడప లోకలే,
కడప కాదులే, మీరు ఏదో.
కడప లోకలే. నా ఆధార్ కూడా చూపిస్తాను, పక్క లోకల్ అప్సరా వెనక మాది.
ఓకే ఓకే సరే.
నేను అందుకే నేను ఇప్పుడు మనకి నెరవేరిందంటే పది మందికి చెప్తే మనకు కూడా బెనిఫిట్.
ఈ నెరవేరటానికి తాత్కాలికమైంది కాదు కదా ఈ జీవితం అంటే తాత్కాలికం, ఏ రోజు చనిపోతాం తెలియదు. కానీ మనం చనిపోయిన తర్వాత అది పర్మనెంట్.
అది ఎలా ఇప్పుడు మనకి ఆకలేస్తే అన్నం పెట్టే దేవుడు ముఖ్యం, కానీ ఎప్పుడో తినిపించే దేవుడు మనకి ఏం దానికి చెప్పండి.
సరే, నీకు చెప్పటం వల్ల నాకేం రాదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే చాలా ప్రశాంతంగా ఉంటది.
మాకు ఇష్టం లేదండి, నిజంగా చెప్తున్నా కదా.
ఇంతకు తప్ప నేను సరే, ఇష్టం లేకపోతే నీ ఇష్టం, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, అయినా కూడా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
నాకైతే ఆ దేవుడి మీద నమ్మకం లేదు, ప్రేమ లేదు, ఏం నాకు.
నువ్వు నమ్మినా నమ్మకపోయినా యేసు ప్రభు ఒక్కడే దేవుడు. నమ్ముకుంటే స్వర్గానికి వెళ్తావు, లేదంటే నరకంలో కాలిపోతావు. ఇదైతే వాస్తవం.
మా దేవుళ్ళు మా వెనకలే. యువతలో నాకు సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, యువతలో నాకు గంగమ్మ ఉంది, వాళ్ళే నాకు.
సరే, ఆ అది ఇప్పుడు ఒక ఒక జంతువుని కూడా చూసుకొని, సపోజ్ ఒక ఆవు ఉందనుకోండి, గోమాత అంటాం. తలలో ఒక దేవుడు, కాళ్ళల్లో ఒక దేవుడు, పొట్టలో ఒక దేవుడు.
కానీ మేము తినం కదా.
తింటం కాదు చెప్తున్నా, ఒక దేవుడు అక్కడ ఒక దేవుడు ఇక్కడ ఒక దేవుడు అంటే ఒళ్ళంతా దేవుడే. ఏది ఒక జంతువుకి.
నేను కూడా
కానీ జంతువు మాత్రం వెళ్ళిపోయి గడ్డి తింటది, శుభ్రంగా మనిషి మాత్రం వండుకొని అన్నం తింటాడు.
అంటే అంటే ఆ ఆవును కూడా ఇంట్లో పెట్టి పూజించే వాళ్ళు కూడా ఉన్నారు కదా.
సరేలే, మళ్ళీ ఎందుకు యేసు ప్రభు మమ్మల్ని చూపించాడు దేవుడు?
అమ్మా
యేసు ప్రభు కదా మమ్మల్ని మమ్మల్ని
అవును, Bible లో కూడా ఉన్నారు కదా, మిమ్మల్ని నపంసకులు అంటారు. ఒక ఆవిడ అంజలి అని ఉంటది, మీరు ఒకసారి కొట్టి చూడండి, యూట్యూబ్ లో వస్తుంది. ఆవిడ ఎంత పెద్ద పాస్టర్ అయిపోయారు, ఆమె దేవుణ్ణి నమ్ముకొని.
ఎందుకులేండి,
పుట్టడం తప్పు కాదు, అది ఇంకంతే. అది
మీరు చెప్పడంలో మాకు తప్పులేదు.
ఇదిగోనమ్మా చదువుకోండి, మంచి మాట.
మేము నమ్మినప్పుడు మా కోరిక నెరవేరినప్పుడు మాకు కూడా బాధ అనిపిస్తుంది.
కోరికలు తాత్కాలికము,
మేము వేరే వాళ్ళు ఇట్లా చెప్పింటేనే మేము నమ్మినాం తెలుసా.
కోరికలు తాత్కాలికం. కోరికల కోసం నమ్ముకోవద్దు, నీ ఆత్మ రక్షణ కోసం నమ్ముకోండి. ఏముంది, ఇదిగో నువ్వు అడుక్కోనైనా సంపాదించు, ఏదైనా పని చేసి సంపాదించలేదంటే ఇంకేదైనా చెట్లలో తీసుకెళ్లి పాడు పనులు చేసైనా సంపాదించవచ్చు. కానీ చనిపోయిన తర్వాత రెండే రెండు.
సరేలే, వంద రూపాయలు
ఆ వంద రూపాయల కంటే వాల్యుబుల్ అనే నేను మీకు ఆ ఫామ్ పెట్టిచ్చా.
ఇట్లాంటిదే అన్ని.
సరే, thank you, God bless you and your families. Okay, thank you.
ఎవరి దేవుడు వాళ్ళ గొప్ప.
ఓకే, నేను కాదనట్లేదులే, కాకపోతే మీరు కూడా తెలుసుకుంటే బాగుంటుందని. చదువుకోండి, ఒకసారి చదువుకోండి. సరే, ఓకే, thank you. ఏంటి మొత్తం కార్ రౌండ్ మొత్తం వేసి వచ్చావు?
నీకు దిష్టి తీసింది బాగా.
అట్లాంటి మేము అసలు బిలీవ్ చెయ్యం.
నమ్మర్లే కానీ నేను కూడా నమ్మను కదా, నేను కూడా ప్రభునే, నేను కూడా ప్రభునే.
ప్రభు నమ్ముతావా?
వీళ్ళందరూ ఎందుకు అట్లా హేళన చేస్తారు నాకు అర్థం కాదు.
Thank you, praise God. మరి ఎందుకు నువ్వు ఒక క్రిస్టియన్ అయ్యండి కనీసం రెస్పాండ్ అవ్వలేదు?
మేము క్రిస్టియన్స్ కాదు, మేము పెట్టేసైనా మేము నేను చర్చికి పోతా చేస్తా ఉంటాం.
సరే, కులాల మతాలంటే మనం పెట్టుకున్నాం.
మరి వెళ్తాను.
చర్చికి వెళ్ళండి, చాలా మంచిది. Okay, thank you. Baptism తీసుకున్నావా?
మీకు ఒక పాప వస్తుంది మధ్యాహ్నం నాతో పాటు, ఆ పిల్ల నేను ఇద్దరం.
బాప్తిసం తీసుకున్నావా? బాప్తిసం తీసుకో
కంగోడి బొమ్మకు సీసీ కెమెరా.
లేదు నాయన బంగారం.
తీసుకో తీసుకో బాప్తిసం తీసుకోవటం అంటే ఏంటి? జస్ట్ నీ పాత జీవితాన్ని నీళ్ళలో ముంచి కొత్త జీవితాన్ని మళ్ళీ లేపుతారు. అది మనం ప్రభువుకు మాదిరికరంగా ఉండాలి.
సరే,
సరేనా? ఇక్కడ రోజు వెయ్యి రూపాయలు సంపాదించామా, మన గురువుకు మూడు నాలుగు వందలు ఇచ్చామా, ఆ మిగిలి మనం తాగి తలగబోసుకున్నామా? కాదు, చనిపోయిన తర్వాత ఖచ్చితంగా ఉండాలి.
అలా ఎలా అయితే అందరు అలా ఎలా ఉంటారు, అందరు అలా ఉండరు కదా.
నేను మందు గిల్లు తాగను,
ఓకే, మంచిది. మీ మీ ఫ్యామిలీ వాళ్ళకి ఏమైనా సపోర్ట్ చేయండి మీరు సంపాదించిన దాంట్లో, తినటానికి ఉండటానికి.
పోతాను చర్చికి కూడా పోతాం
ఇప్పుడు నువ్వు
మేము ఫ్యామిలీ కోసం.
సరే, వంద రూపాయలు ఇస్తే ఏమవుతుందంటే తాగే వాళ్ళకి ఒక నైంటీ వస్తుంది.
అందరు తాగనీకి ఉండరు కదా, ఆకలిస్తే తినే వాళ్ళు ఉంటారు కదా.
సరే, తింటే ఒక పూట భోజనం వస్తుంది, ఒక తింటే ఒక పూట భోజనం వస్తుంది. భోజనం తింటారా? రండి నేను పెట్టిస్తాను, రెస్టారెంట్కి వెళ్దాను రండి.
నాకెందుకు అలా కాదు, నేను నా పద్ధతిలో నేను
నేను డబ్బులు ఇవ్వనమ్మా, మీకు భోజనం కావాలా? బిర్యానీ నేను పెట్టిస్తాను రండి, తీసుకెళ్తాను రండి, ఎక్కండి.
మాకు వద్దు, మీ హండ్రెడ్ రూపీస్ అనే వాల్యుబుల్ కాదు మాకు. మా మాట తీరు మేము చెప్తున్నాం అంతే.
సరే, నేను కూడా ఏమంటున్నానంటే డబ్బులు నేను ఎవరికి ఇవ్వను.
అయినా మన ప్రభుని నమ్మర్లేదు ఆయన నువ్వు.
సరే, ఓకే, నేనేమంటున్నానంటే ఒక నిమిషం, ఒక నిమిషం.
నేనేం మేము పోతాం చర్చికి.
సరే, క్లారిటీగా మాట్లాడుతున్నారు మీరు కూడా, మా చెల్లెళ్ళు అక్కలతో సమానం.
నేను నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నా సొంత నిర్ణయం. నేను నమ్మినా, నేను నమ్మట్లేదు అనలే.
సరే, నేనేమంటున్నానంటే నేను డబ్బుల పరంగా ఇవ్వట్లేదు, కానీ మీకు కావాలంటే నేను బిర్యానీ పెట్టిస్తాను, తింటానంటే తింటానండి.
వద్దండి.
సరే, పర్వాలేదు, ఓకే, thank you.
ఇలా
తప్పేముంది, నీ చేతైంది నువ్వు చెప్పినావు అంతే, నీకు వచ్చింది నువ్వు చెప్పాలనుకుంది నువ్వు చెప్పినావు,
సరే
మా పాప చూడు,
దాంట్లో తప్పు.
సరే, వాళ్ళేమో సరే, కానీ నువ్వు మాత్రం దేవుణ్ణి తెలుసుకున్నావు కదా, బాప్తిసం తీసుకో తొందరగా.
నేను ఇట్లా ఎంతమంది చెప్పినా నేను ఎప్పుడు పోతానంటే ఒకరు చెప్పినారని నేను వదిలేయను, ఎవరో చెప్పినారని నేను నమ్మను, ఒకరు చెప్పలేదని నేను వదిలేయను.
ఓకే,
నా పని నాది, నేను పోతా ఉంటా వస్తా ఉంటా, నేను చేస్తాను, నా పని నేను చేస్తాను.
అవును, ఓకే,
కెమెరా మా పక్క బాగా పెట్టినవే.
కానీ ప్రతిరోజు పోము, కానీ సోమవారం పూట ఒకటి వెళ్తాను, సండే మాత్రం వెళ్తాను.
అది ఆటోమేటిక్గా ఉండేదిలే. ఓకే,
మిగతా రోజులంతా శుక్రవారం అంటే వెళ్తాను, కానీ సండే.
ఓకే, వెళ్ళండి సండే. సరే, thank you. రోజు ఎంత సంపాదిస్తారు?
మేమా ఐదు వందలు ఆరు వందలు అంతే.
ఏంటి మీ ఫ్యూచర్ గోల్ ఏంటి? మీ లైఫ్లో ఏం సాధిస్తారు మీరు?
అంటే మామూలుగా ఒక బ్యూటిఫుల్ ఒక ఏంజల్ లాగా అయిపోవాలి.
ఎట్లా అయిపోతావు?
కొద్ది రోజులు టైం పడుతుంది కదా దానికి.
తర్వాత బ్యూటిఫుల్ ఎంజాయ్ అయిపోయి ఏం చేస్తావు?
మేము ఒక గుర్తింపు వస్తుంది
గుర్తింపు తర్వాత అవేంటి పొద్దుతిరుగుడు గింజలు అవి?
అంతే. ఇంకా
అవునా? వద్దులే, పర్లేదు పర్లేదు పర్లేదు, thank you.
కొద్ది తీసుకో.
సరే, నువ్వు ఇచ్చినది తీసుకుంటాను కానీ చాలు చాలు, ఇన్ని వేస్ట్ అయిపోతాయి, ఇన్ని వేస్ట్ అయిపోతాయి, తీసుకోండి.
మేము నువ్వు చెప్పినందువల్ల కాదు. నేను మా ఫ్రెండ్ ఒక అతను శాంతిరాజ్ అని క్రిస్టియన్ అబ్బాయి, నాకు అదే పనిగా చెప్పినాడు. అయినా కూడా నాకు ఎందుకో ఇంట్రెస్ట్ కలగలేదు.
ఇంట్రెస్ట్ కలగటం కాదు, సాతాన్ గాడు మొత్తం వాడు వేషం వేసుకొని తిరుగుతున్నాడు, ఎవరిని దేవుడు నమ్ముకోకుండా. దేవుడు చాలా మంచి దేవుడు అమ్మా. మన దేవుళ్ళు మన కోసం ఏం చేశారు ఒకసారి ఆలోచించుకోండి. దేవుడికి భార్యలు, పెళ్ళాము, పిల్లలు అలా ఉండరు. దేవుడు చాలా పవిత్రుడు, పరిశుద్ధుడు. ఆయన మన పాపాల నిమిత్తం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి పాతి పెట్టిన తర్వాత తిరిగి లేచాడు. ఎవరి లోకంలో లేచి తిరిగి లేచారు దేవుళ్ళు? దేవుళ్ళని చెప్పబడుకునే వాళ్ళు దేవుళ్ళు కాదు. దేవుడు అయితేనే దేవుడు అంటారు. మన కోసం ఏం చేశాడు దేవుడు అంటే నేనైతే గట్టిగా చెప్పుకుంటాను, యేసు ప్రభు నా కోసం ప్రాణం పెట్టాడు. మీ దేవుడు నీ కోసం ఏం పెట్టాడు? అది రోడ్డు మీద నుంచోబెట్టి అడుక్కోమంటున్నాడు.
హైదరాబాదా మీది?
అవును,
చూడాలి విను.
మేము ఇట్లా వస్తున్నాను బద్వేలు నుంచి.
అయితే మనం వచ్చినప్పుడు నేను చల్లగా మాట్లాడుతుంది బాగా
Thank you. Bible ఉందా నీకు? ఇవ్వమంటావా?
ఉంది ఉంది నా దగ్గర అమ్మా Bible లేకుండా వద్దు, నా దగ్గర ఉంది.
ఇవ్వమంటే ఇస్తాను, ఇదిగో. Okay, thank you.
మేము వెళ్తాంగా, లేకపోతే తీసుకోవాలి.
నాకు బాధ ఏంటంటే ఇంతసేపు ఈవిడతోటి మాట్లాడాం కానీ కనీసం ఆవిడ పాంప్లెట్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. వాళ్ళకి తెలియట్లా నరకం ఉందని.
అలా అని పాంప్లెట్ తీసుకోవడం వల్ల ఉపయోగం ఉంటే తీసుకోవాలి, ఉపయోగం లేనప్పుడు ఏం చేస్తావు దాన్ని తీసుకో.
చదివితే కదా అసలు ఏముందో తెలిసేది.
Not interest.
సరే, ఫోర్స్ ఏం లేదులే.
నా మనసులో బాగా గుండెల్లో నాకు గుర్తింపు వచ్చినప్పుడు వచ్చింది.
ఏం చదువుకున్నావు?
నేను ఇంటర్ బైపీసీ అంతే Bible.
ఓకే. ఆ సిస్టర్ ఆ సిస్టర్ ఏం చదివింది?
నేను ఎయిట్. మా సిస్టర్
ఏ మిమ్మల్ని ఎవరు సిస్టర్ అనరా కదా, మిమ్మల్ని ఎవరు సిస్టర్ అనరు కదా, అందరూ వెటకారంగా మాట్లాడేసి వెళ్ళిపోతుంటారు కదా.
అక్క అంటారు. మీ మీ జీసస్ మీరు ఆ రూట్లో మీరు సిస్టర్ అంటారు. మా ఫీల్డ్లో మా వాళ్ళు అక్క అంటారు, అమ్మ అంటారు,
జనరల్ గా ఈ పబ్లిక్ ఏమంటారు?
అమ్మ అక్క అంటారు. మిస్బిహేవియర్గా ఎవరు అలా అన్నారు.
మిస్బిహేవియర్గా అంటే లంగా చూపించాను నేను కూడా. ఏంటో నాకు కూడా మాకేమైనా పట్టుంటే ఏమన్నా
కంగోడి పిండిస్ కమ్రాయే.
సరేగానే నువ్వు దేవుడు నమ్ముకున్నా బూతులు మాట్లాడబాకు.
చెప్తా ఉన్నా నీకు ఇక్కడ జరిగే పొజిషన్, బూతులు మాట్లాడేదాన్ని కాదు, ఇక్కడ జరిగే పొజిషన్ చెప్తా ఉన్నా.
సరే మాట్లాడబాకు. అవునవునవును
ఎందుకంటే మేము కూడా రోడ్డు ఎక్కింది మా కడుపు కోసమే కదా.
అవునవును.
మేము నేనేమంటారు దేవుణ్ణి వదులుకోవాలి, ఈడ ఏం ఈడ పని ఏం మానుకోలేదు. బంగారు ఇప్పుడు కూడా ఎందుకులే Bible తీసుకోవడమని నేను తీసుకోను, మాది కడపనే.
ఏ ఊరు మీ సొంత ఊరు? ఏ ఊరు? ఓకే.
ఇది ఈడికే పోతాం.
తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడే, వాళ్ళకైనా సపోర్ట్ చేస్తావా?
మా ఆపోజిట్ ఆపోజిటే మా ఇద్దరు ఇల్లు.
నేను మా ఇంటికాంచి వస్తా డైరెక్ట్గా.
అదిగో ఇక్కడ పచ్చబొట్టు వేసుకున్నావు, ఇంకా ఇప్పుడు దాకా తెలియదు కాబట్టి వేసుకున్నావు. పచ్చబొట్టు వేసుకోబాకు. పచ్చబొట్టు వేసుకుంటే పరలోకంలో నీకు స్థానం లేదు.
నాకు ఇది ఒక్కటి అది కూడా తీపిచ్చేసుకోవాలనుకుంటున్నా.
ఇంకా అది పర్మనెంట్ అయితే ఏం తీపిస్తావు కానీ ఇంక ఇప్పటి నుంచి ఏమి వేయించుకోబాకు. Okay, thank you, God bless you. బాగా మాట్లాడారు పాపం.